బంగారు గోదమ్మకు ఉత్సవము, కూడారై ఉత్సవము. బంగారు గోదమ్మకు ఉత్సవము, కూడారై ఉత్సవము. ముప్పది రోజులు ముప్పది పాశురములు, ముప్పది రోజులు ముప్పది పాశురములు. పాడిన తల్లికి పేరంటము, శ్రీరంగనితో కళ్యాణము. పాడిన తల్లికి పేరంటము, శ్రీరంగనితో కళ్యాణము. బంగారు గోదమ్మకు ఉత్సవము, కూడారై ఉత్సవము. రోజుకొక్క రకముగా ఎన్నెన్నో సేవలు, ప్రాతకాలమే వెలిగిన హారతులు. రోజుకొక్క రకముగా ఎన్నెన్నో సేవలు, ప్రాతకాలమే వెలిగిన హారతులు. గుచ్చితిరమ్మా పువ్వుల దండలు, పాడితిరమ్మా మంగళ గీతికలు. గుచ్చితిరమ్మా పువ్వుల దండలు, పాడితిరమ్మా మంగళ గీతికలు. బంగారు గోదమ్మకు ఉత్సవము, కూడారై ఉత్సవము. సౌభాగ్యమునే కోరిన పడతులు, తెచ్చితిరి సుమంగళి ద్రవ్యములు. సౌభాగ్యమునే కోరిన పడతులు, తెచ్చితిరి సుమంగళి ద్రవ్యములు. నీ కళ్యాణమునే తిలకించిన భక్తులు, మరో ఏటికి కోరారు నీ సేవా భాగ్యములు. నీ కళ్యాణమునే తిలకించిన భక్తులు, మరో ఏటికి కోరారు నీ సేవా భాగ్యములు. బంగారు గోదమ్మకు ఉత్సవము, కూడారై ఉత్సవము. ముప్పది రోజులు ముప్పది పాశురములు, పాడిన తల్లికి పేరంటము, శ్రీరంగనితో కళ్యాణము. పాడిన తల్లికి పేరంటము, శ్రీరంగనితో కళ్యాణము.